Hi hello, Bigg Boss season 8 కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చేసింది. ఈసారి కంటెస్టెంట్స్ ఎవరనేది చాలా ఉత్కంఠగా మారబోతోంది. ఎందుకంటే మనం సోషల్ మీడియా కానీ ఏది ఓపెన్ చేసినా కంటెస్టెంట్స్ వీరే అంటూ కొన్ని లిస్టులు అయితే బయటకు వస్తున్నాయి. ఈసారి తాజాగా బిగ్ బాస్ సీజన్ 4 లో డబ్బులు తీసుకుని వెళ్లిపోయిన సోహెల్ అయితే ఒక రెండు పేర్లు అయితే లీక్ చేశాడు. వాళ్ళు ఎవరనేది ఇప్పుడు తెలుసుకుందాం. బిగ్ బాస్ సీజన్ 8 లోగో చూసేటప్పటికి మనకి ఇన్ఫినిటీ సింబల్ తో ఉంది, అంటే ఎంటర్టైన్మెంట్ ఎక్కువగా ఉంటుందని అర్థం. దాదాపు ఈసారి హౌస్ ఒక హౌస్ కాకుండా రెండు హౌస్లు ఉండబోతోంది. ఈసారి కూడా హోస్ట్ నాగార్జున చేయడం విశేషం. సో ఈసారి కంటెస్టెంట్స్ ఎవరనేది మటుకు ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. సో కొన్ని పేర్లు అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అవి ఎవరంటే బంచిక్ బబ్లు, నటి హేమ, రీతు చౌదరి, స్నేహారెడ్డి, ఇలా కొంతమంది పేర్లు అయితే వినిపిస్తున్నాయి. ఇంకా రీసెంట్ గా ఒక వారం రోజుల నుంచి అయితే ఇద్దరు పేర్లు అయితే తాజాగా వినపడుతున్నాయి. ఒకటి మన తెలుగు క్రికెటర్ అయిన అంబటి రాయుడు, అలాగే the famous lover boy అయిన అబ్బాస్, అలాగే వినోద్ కుమార్. సో వీళ్ళు ముగ్గురు పేర్లు అయితే రీసెంట్ గా చాలా సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది. ఈసారి బిగ్ బాస్ సీజన్ 8 లో వీళ్ళు రాబోతున్నారని అయితే ఒక సమాచారం ఉంది. అయితే సోహెల్ మనకి బిగ్ బాస్ సీజన్ 4 లో మనీ తీసుకుని వెళ్లిపోయిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే బిగ్ బాస్ సీజన్ 4 విన్నర్ కన్నా సోహెల్ కే ఎక్కువ ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే చిరంజీవి ఇంటికి పిలిచి మరీ బిర్యానీ తినిపించాడు. అలాగే సోహెల్ కి సీజన్ 4 తో ఉన్న క్రేజ్ మామూలుగా లేదు. ఆ క్రేజ్ తోనే దాదాపు 4 సినిమాల వరకు చేశాడు. ఆ సినిమాలు కానీ బోల్తా కొట్టాయి. అయితే ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్ లో కొన్ని సిరీస్ చేయబోతున్నాడు. అయితే రీసెంట్ గా వాళ్ళ ఫ్రెండ్ అయిన అర్ఫాజ్ అలీ అలాగే అహ్మద్ అనే వీళ్ళిద్దరూ ఈసారి బిగ్ బాస్ సీజన్ 8 కి రాబోతున్నారని ఒక చిన్న లీక్ అయితే ఇచ్చాడు. మరి ఈ లీక్ సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. మరి దీనిలో ఎంతవరకు నిజం ఉంది అనేది ఎవరికి తెలియదు. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our YouTube channel.